Nandyal school bus డ్రైవర్లకు ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో రోడ్ సేఫ్టీపై అవగాహన. ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా, ఏఎస్పీ జావలి ఆదేశాల మేరకు రోడ్ సేఫ్టీపై స్కూల్ బస్ డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించిన ట్రాఫిక్ సిఐ మల్లికార్జున్ గుప్తా. నంద్యాల రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియం నందు నంద్యాల ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున గుప్తా గారి ఆధ్వర్యంలో సుమారు నూట యాభై మంది స్కూల్ వ్యాను మరియు బస్సుల డ్రైవర్లతో రోడ్ సేఫ్టీ అవగాహన కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం పిల్లలను రవాణా చేసే సమయంలో డ్రైవర్లు పాటించవలసిన రోడ్డు భద్రతా నిబంధనలపై అవగాహన కల్పించడమే. మద్యం సేవించి వాహనం నడపడం, మొబైల్ ఫోన్ వాడుతూ డ్రైవింగ్ చేయడం వలన కలిగే ప్రమాదాల గురించి స్పష్టంగా వివరించారు. అదేవిధంగా వాహనాలలో డాష్ కామ్లు మరియు సీసీటీవీ కెమెరాలు స్థాపించడం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండటం అవసరమని, ఎక్కువ వయసున్న వృద్ధులను డ్రైవర్లుగా నియమించకూడదని హెచ్చరించారు. పిల్లల పట్ల ఆచరణలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం, మర్యాదతో ప్రవర్తించవలసిన బాధ్యత గురించి కూడా చర్చించబడింది. పిల్లల తల్లిదండ్రులు మరియు పాఠశాల యాజమాన్యం వారి మీద ఉంచే నమ్మకాన్ని గుర్తు చేస్తూ వారు నిర్వర్తించే పాత్ర ఎంతో కీలకమని వివరించారు. అదనంగా రోడ్ సేఫ్టీపై అవగాహన పెంచేందుకు వీడియోల ప్రదర్శన చేయడమైనది.
ముందు తిరుగుతూ ఉంటామో అవన్నీ చేస్తూ ఉంటాం. దాని ఫలితం ఇది.
రాంగ్ రూట్. అంత స్పీడ్ ఏంటి బాస్?
ఈ యూటర్న్ చాలా దూరంలో ఉంది, జస్ట్ ఇక్కడే కదా అని.
ఇది చూడండి,
అంత స్పీడ్ ఏంటి బాస్?
ఈ యూటర్న్ చాలా దూరంలో ఉంది, జస్ట్ ఇక్కడే కదా అని.
జస్ట్ మా ప్రాణాలు తీసేద్దాం అనుకున్నావా? తలకి దెబ్బ తగిలినప్పుడు నాకు నా ఫ్యామిలీ గుర్తొచ్చింది బాస్. Middle class.
School బస్సులో కూడా ఇప్పుడు లేటెస్ట్ బి బిఎస్ సిక్స్ కదా, బిఎస్ సిక్స్ అన్ని వచ్చినాయి. అన్నిటికీ అన్నిటికీ సీట్ బెల్ట్లు ఉంటాయి. కంపల్సరీ సీట్ బెల్ట్ అనేది కార్లే కాదు, ఈవెన్ స్కూల్ వ్యాన్లలో కూడా డ్రైవర్లు కూడా పెట్టుకోవాలి. అర్థమైందా? రైట్. ఇది ఇంకా మామూలుగా మీరు స్కూల్ వ్యాన్ కాదు, పోయేటప్పుడు కంపల్సరీ మోటార్ సైకిల్ మీద స్కూల్కి పోయేటప్పుడు, డ్యూటీకి పోయేటప్పుడు మీరు హెల్మెట్ పెట్టుకోవాలా. ఇప్పుడు మీకు ఇంకా మీకు ఒక అదృష్టం ఏమంటే మీకు ఇంకా కొద్ది రోజులు కుషన్ పీరియడ్ అనేది ఉంది చలాన్ వేయడానికి. అది ఆ భగవంతుడు మీకు ఇచ్చిన గిఫ్ట్. నంద్యాలలో చెప్తాను నన్ను, లేకపోతే ఈ పాటికి ఒక కోటి రూపాయలు చలాన్లు వేస్తుంది ఒక నెలలో, గ్యారంటీ, డౌటే లేదు.
ఏమంటే ఒక కుషన్ పీరియడ్ వచ్చింది మీకు. ఎందుకు వచ్చిందో అది మాకు తెలుసు, మేము పబ్లిక్ రివీల్ చేయదలుచుకోలేదు. అది ఆ చలాన్లు ఇంకా వేయటం లేదు. అంత లోపల మీరు రియలైజ్ అయ్యి మేము అడిగి వేలు వేలు ఫైన్లు కట్టించేటప్పటికి మీరు బాధపడకుండా ముందే ఈ అవేర్నెస్లో దీని ఒక ప్రోగ్రామ్గా మీకు చెప్తున్నాం. హెల్మెట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలా. వెనక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ పెట్టుకోవాలా. వెనక కూర్చున్న వ్యక్తికి కూడా హెల్మెట్ లేకపోతే వెయ్యి రూపాయలు ఫైన్. ఓకేనా? తెలుసుకోండి. ఇదిగో అక్కడ చూపించినట్టు బొమ్మ ఇది, అది ఇద్దరు పెట్టుకోవాలి అట్లా. నెక్స్ట్ ఇది చూడు, సెల్ ఫోన్ డ్రైవింగ్. చాలా మంది స్కూల్ వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం మీ స్కూల్ యాజమాన్యాన్ని మిమ్మల్ని నమ్మి వాళ్ళ భవిష్యత్తు కోసం మీ చేతిలో పెట్టినారు. అటువంటప్పుడు మీరు జాగ్రత్తగా చూసుకోవాలా, వాళ్ళని జాగ్రత్త కాపాడాలా, తీసుకురావడం జాగ్రత్తగా తీసుకురావాలా, తీసుకుపోవడం కూడా జాగ్రత్త తీసుకొని పోయి ఇంటికి వదిలిపెట్టేంత వరకు మీదే బాధ్యత. మీ పిల్లలకు ఒక చిన్న గిర్రపడినా ఎంత బాధపడిపోతారు, తండ్రిగా ఎంత సంక్షోభపడతారు, డాక్టర్ దగ్గరికి పరిగెత్తారు, స్కానింగ్లు, ఎంఆర్ఐలు, ఓ పదివేలు ఇరవై వేలు డబ్బులు అప్పు చేసి చూపిస్తారా లేదా? అదే అదే బాధ తల్లిదండ్రులకు కూడా ఉంటది. కాబట్టి మీరు జాగ్రత్తగా నడపండి అంతే. ఒకసారి యాక్సిడెంట్ అయిన తర్వాత ఆ కర్మ అనుభవించేటోడికే తెలుస్తుంది తప్ప వేరే వాడికి తెలియదు. ఎంతమంది యాక్సిడెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు దీనిలో చెప్పండి?
హలో, Nandyal news ten మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.